nellore రూరల్ నియోజకవర్గంలో దశాబ్దాల కల పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జి నిర్మాణం. nellore రూరల్ నియోజకవర్గంలో ఈ పొట్టేపాళెం బ్రిడ్జి దశాబ్దాల కల నెరవేరుతున్న వేళ ఈ యొక్క సమస్య దశాబ్దాలుగా ఉన్నది ఒక్క nellore రూరల్కే కాదు, nellore, కోవూరు, ఆత్మకూరు, ఉదయగిరి, పక్కనుండే కడప జిల్లా బద్వేలు ఐదు నియోజకవర్గాలకి, అటు సర్వేపల్లి ఐదు నియోజకవర్గాలకి ఈ దారిని గుండా వాహనాలు వెళుతూ ఉంటాయి. ఆ పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జి లేక దశాబ్దాలుగా నానా కష్టాలు పడిన ప్రజలు కష్టాలు పడిన తీరు. ఈ పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జి నిర్మాణం సాగించాలని గత పదకొండేళ్లుగా శాసనసభ్యుడిగా అనేక ప్రయత్నాలు చేయడం జరిగింది. కానీ అవన్నీ కూడా సఫలం కాలేదు. గత ప్రభుత్వంలో అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ యొక్క బ్రిడ్జి నిర్మించిస్తానని మాట ఇచ్చినప్పటికి కూడా ఇవ్వని పరిస్థితి. ఈ పరిస్థితుల్లో ఈనాడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల వేళ ఇచ్చిన హామీ పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జి నిర్మాణం, ములుముడి కలుజు మీద బ్రిడ్జి నిర్మాణం, ఈ రెండింటికి కూడా నిధులు విడుదల చేయడం జరిగింది. నాలుగు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలతో పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జి నిర్మాణం, అదేవిధంగా దాదాపు అరవై లక్షల రూపాయల వ్యయంతో ములుముడి కలుజు మీద బ్రిడ్జి నిర్మాణం. రేపటి రోజు పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జి నిర్మాణానికి శంకుస్థాపన చేస్తున్నాం. ఎల్లుండి ఉదయం పది గంటలకి, ఈ నెల ఐదో తారీఖు ఈ నెల ఐదో తారీఖు సోమవారం ఉదయం పది గంటలకి పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జి శంకుస్థాపన చేస్తూ ఉన్నాం. నాలుగు కోట్ల ఎనభై లక్షలు నాలుగు కోట్ల ఎనభై లక్షల వ్యయం అక్షరాల ఎనిమిది నెలల్లో పూర్తి చేసి అందిస్తానని చెప్పని, అదేవిధంగా ములుముడి కలుజు మీద ఫిబ్రవరి ఆఖరిలోపు శంకుస్థాపన కార్యక్రమం ఉంటుంది. అది కూడా సాధ్యమైనంత త్వరగా నాణ్యతా ప్రమాణాలతో పది కాలాల పాటు ప్రజలకు మేలు చేసే విధంగా నిర్మించిస్తానని మాట ఇస్తూ ఉన్నా. ఈనాడు ఎల్లుండి ఏదైతే సోమవారం ఉదయం ఐదో తారీఖు సోమవారం ఉదయం పది గంటలకి పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జి ఆ యొక్క శంకుస్థాపన కార్యక్రమానికి పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, శాసనమండలి సభ్యులు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బీద రవిచంద్ర గారు, కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, అదేవిధంగా వివిధ పార్టీ నాయకుల్ని ఆహ్వానించడం జరిగింది. ఆ వారందరి సమక్షంలో ఆ శంకుస్థాపన కార్యక్రమం ఉంటుంది. అందరూ కూడా రావాలని, దశాబ్దాల కల నెరవేర్చిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ దశాబ్దాల కల పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జి నిర్మాణాన్ని చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఆ యొక్క ప్రజలకి ఇస్తున్న వేళ nellore రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన చంద్రబాబు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి, మరీ ముఖ్యంగా రోడ్లు భవనాల శాఖ మాత్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారికి, సహకరించినటువంటి అధికారులు కింది స్థాయి దగ్గర నుంచి పై స్థాయి దాకా అధికారులందరికీ పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.